రాజాగూడ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. స్థానిక ఆరోగ్య శాఖ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా మృతి చెందిన 6వ తరగతి విద్యార్థి.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని పంగిడి మాధర పంచాయతీ పరిధిలోని రాజాగూడ గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. డెంగ్యూతో బాధపడిన 6వ తరగతి విద్యార్థి ఆత్రం అనురాగ్ మృతి చెందడం గ్రామంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఆగ్రహానికి దారితీసింది. ఈ మృతికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు, స్థానిక ఆరోగ్య శాఖ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని తల్లిదండ్రులు, గ్రామస్తులు మండిపడుతున్నారు. అనురాగ్ తల్లిదండ్రులు ఆత్రం సీతారాం, దివ్యచ దంపతులు కన్నీటి పర్యంతమవుతూ చెప్పిన వివరాల ప్రకారం ఈ నెల 14న బాలుడికి జ్వర లక్షణాలు కనిపించాయి. పాఠశాల నుండి ఇంటికి వచ్చిన వెంటనే సిహెచ్సికి తరలించారు. కానీ అక్కడ వైద్యులు 15న చేసిన రక్త పరీక్షల్లో వ్యాధి నిర్ధారణ జరగలేదని మామూలు వైద్యం ఇచ్చి పంపేశారు. బాలుడి జ్వరం తగ్గకపోయినా పట్టించుకోలేదు. 18 వరకు మామూలుగానే వ్యవహరించారు. చివరికి 18న చేసిన పరీక్షల్లో తెల్ల రక్త కణాలు తగ్గినట్లు తెలిసినా వెంటనే మెరుగైన చికిత్సకు పంపకుండా అలసత్వం ప్రదర్శించారు. పరిస్థితి విషమించడంతో 19న మంచిర్యాల ఆసుపత్రికి తరలించగా అక్కడ డెంగీ అని నిర్ధారించారు. అప్పటికే ఆలస్యమైపోయింది. 21న వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తుండగా సోమవారం రాత్రి ప్రాణాలు కోల్పోయాడు. తల్లిదండ్రుల ఆవేదన, మా కొడుక్కి సరైన సమయంలో సరైన చికిత్స అందించి ఉంటే బ్రతికేవాడు. వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్లే మా కొడుకు చనిపోయాడని కన్నీరు పెట్టుకున్నారు. చర్యలు తీసుకున్న అధికారులు అనురాగ్ మృతితో కలకలం రేగడంతో అధికారులు కదిలారు. పాఠశాలలో విద్యార్థి అనారోగ్యాన్ని ఉన్నత అధికారులకు తెలపకపోవడం, తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణంగా హెడ్ మాస్టర్ సాగర్ను సస్పెండ్ చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏఎన్ఎం సువార్తను విధుల నుండి తొలగించారు. పాఠశాల హెచ్ఎం బాధ్యతలను సీనియర్ ఉపాధ్యాయుడు తిరుపతికి అప్పగించారు. ఆర్డీఓ లోకేశ్వరరావు, డిటిడిఓ రమాదేవి, ఎంపీడీఓ మల్లేష్ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి దినకర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ గత ఏడాది కూడా ఆశ్రమ పాఠశాలలో ఒక విద్యార్థి అనారోగ్యంతో చనిపోయాడు. అయినా పాఠం నేర్చుకోని అధికారులు మళ్లీ అదే నిర్లక్ష్యం ప్రదర్శించారు. వీరికి విద్యార్థుల ప్రాణాలపై భయం, బాధ్యత ఏమాత్రం లేవు. నిర్లక్ష్యానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జిల్లా తిర్యాని మండలంలోని పంగిడి మాదర ఆశ్రమ పాఠశాలలో 6వ తరగతి విద్యార్థి అనారోగ్యం పాలై ఈరోజు అక్కడ పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టరు నిర్లక్ష్యం వలన ఈరోజు ఆయన మృతి చెందడం అనేది ఈరోజు చాలా బాధాకరం. ఆ తల్లిదండ్రుల నోకాన్ని మనం ఎంతైనా పూడ్చలేమనిగా పూడ్చలేనిది, వాళ్ళ బాధ మనం తీర్చలేనిది. ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి హాస్టళ్లలో, గురుకులలో పనిచేస్తున్నటువంటి అధికారులు కానీ, ప్రిన్సిపాల్ కానీ, హెడ్ మాస్టర్లు కానీ ఇప్పటికైనా బాధ్యతయుతంగా పనిచేసి విద్యార్థుల ఆరోగ్యాన్ని బాగు చేయాలని, బాగోలు చూసుకోవాలని మేము ఏఐపిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత సంవత్సరంలో ఇదే జిల్లాలో విద్యార్థులు అనారోగ్యం చనిపోయిన సంఘటనలు జరిగినప్పటికీ ఇప్పటికీ జిల్లాలో కొంతమంది అధికారులకు భయం లేకపోవడము చాలా బాధాకరం. ఈ అధికారుల నిర్లక్ష్యంలో ఈరోజు మంచి భవిష్యత్తు ఉన్న విద్యార్థులు, మంచి భవిష్యత్తు కూడా తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళని పాఠశాలకు పంపిస్తున్నారో ఈరోజు వాళ్ళ తల్లిదండ్రుల శ్లోకాన్ని మిగులుస్తున్నారు ఈరోజు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కొంతమంది హెడ్ మాస్టర్, ప్రిన్సిపాల్. కాబట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీపీఓ గారు మొత్తం ఈ యొక్క హాస్టల్లో పనిచేసే విధానాన్ని సమీక్షించి విద్యార్థుల పూర్తి స్థాయిలో ఆరోగ్యం అందే విధంగా చూడాలని మేము కోరుతున్నాం. అదే సందర్భం విద్యార్థుల తల్లిదండ్రులకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సహకారం ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, ఓ 10 లక్షల రూపాయలు వేయాలి, అదేవిధంగా 5 ఎకరాల సాగు భూమి ఇవ్వాలి, అదేవిధంగా ఒక తండ్రికి అవుట్సోర్సింగ్ లేదా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.